ఇప్పుడైతే ఎండాకాలం దాని మన ఇంట్లో ఎక్కువగా చీమలు ఉంటుంది. ఈ చీమలకు నివారణ అయితే చూస్తాం రండి. ఇప్పుడైతే ఒక బౌల్ అయితే తీసుకోండి. బౌల్ తీసుకున్న తర్వాత వంటలకు యూస్ చేస్తాం దాన్ని ఆ పసుపు ఉంటే ఒక హాఫ్ స్పూన్ పసుపు అయితే తీసుకోండి. తర్వాత పసుపు తీసుకున్న తర్వాత ఇడ్లీకి చేస్తాం దాన్ని వంట సోడా, బేకింగ్ సోడా అయితే ఒక హాఫ్ స్పూన్ తీసుకోండి. ఇప్పుడు బేకింగ్ సోడా తీసుకున్న తర్వాత కొంచెంగా వాటర్ వేసుకోండి. ఒక హాఫ్ టంబ్లర్ కదా, కొంచెంగా వేసుకొని ఒక స్పూన్ తీసుకొని అయితే బాగా కలుపుకోండి. ఇలా అయితే బాగా కలిపిన తర్వాత స్ప్రే బాటిల్ ఉంటే తీసుకోండి, లేకపోతే జ్యూస్ బాటిల్ ఏదైనా ఉంటే తీసుకోండి. తీసుకున్న తర్వాత పైనుండే కవర్ అయితే రిమూవ్ చేసుకోండి. ఒక సిజర్ తీసుకొని ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత ఒక పిన్ ఉంటే తీసుకోండి. స్టవ్ అంటించుకొని పిన్ అయితే వేడి కావాలి. ఇప్పుడు పిన్ అయితే వేడి కావాలి. పిన్ను వేడెక్కిన తర్వాత బాటల్ మూతకైతే హోల్స్ పెట్టుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అలా అయితే పెట్టుకోండి. ఇప్పుడైతే ఇలా అయితే పెట్టుకోండి. చూడండి, ఇలా హోల్స్ అయితే మూతకు పెట్టుకోండి. తర్వాత బాటల్ మూత అయితే ఓపెన్ చేసుకోండి. ఇప్పుడు ఓపెన్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కలిపిన లిక్విడ్ అయితే వాటర్ బాటిల్ ఇలా అయితే పోసుకోండి. ఇలా చేస్తే మన ఇంట్లో ఒక చీమ కూడా ఉండదు, అంతా చనిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత బాటల్ మూత అయితే క్లోజ్ చేసుకోండి. ఇప్పుడు ఎక్కడ చీమలు మీ ఇంట్లో ఎక్కడ ఉందో అక్కడ బాటల్లో వేసుకున్నాం దాన్ని స్ప్రే కొట్టుకోండి. చూడండి, మా ఇంట్లో అయితే ఎక్కువగా చీమలు ఇలా కొడితే అలానే చనిపోతుంది, అప్పటికప్పటికే చనిపోతుంది చీమలు అయితే. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ యూస్ఫుల్. చూడండి, లైవ్లో చూపిస్తున్నాను. ఇలా కొట్టి ఒక నిమిషానికి అయితే చీమలు అయితే చనిపోతుంది. తర్వాత అయితే కడప దగ్గర కూడా ఎక్కువగా చీమలు ఉంటుందని కడప దగ్గర కూడా ఇలా స్ప్రే కొట్టుకోండి, అప్పటికప్పుడే అయితే చనిపోతుంది. ఇదైతే లైవ్ హండ్రెడ్ పర్సెంట్ యూస్ఫుల్. చూడండి, ఇలా కొట్టి ఒక నిమిషానికి చీమలు అయితే చనిపోయింది. హండ్రెడ్ పర్సెంట్ యూస్ఫుల్ దాని. మీకు అయితే టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. ఆనియన్ అయితే ఉల్లిపాయలు కట్ చేయడానికి ప్రతి ఆడవాళ్ళకైతే చాలా కష్టం దాని, కళ్ళు మంటగా ఉంటుందని. కళ్ళు మంట లేకుండా ఉండాలంటే ఇలా చేయండి. ఇప్పుడైతే ఒక బౌల్లో అయితే వాటర్ తీసుకోండి. వాటర్ తీసుకున్న తర్వాత ఆ బౌల్లో తీసుకున్నాం దాన్ని ఆనియన్ అయితే వేసుకోండి. ఆ బౌల్లో అయితే ఇదే అయితే ఒక మూడు నిమిషాలన ఐదు నిమిషాలన నానాలి. నానిన తర్వాత పైనుండే పొట్ట అంతా క్లీన్ చేసుకోండి.
ఇప్పుడైతే ఒక మూడు నిమిషాలు అయితే నానాయి. ఇప్పుడు ఒక మూడు నిమిషాలు నానిన తర్వాత ఒక చాక తీసుకొని పైనుండి పొట్టంతా తీసుకోండి. సులువుగా వస్తుంది, మన చేతికి ఏ శ్రమ లేకుండా చాక లేకుండానే వస్తుంది. చూడండి, ఈ పొట్టు కూడా సులువుగా వస్తుంది. ఇలా చేయండి, కళ్ళు మంట లేకుండా ఉంటుంది. ఆనియన్ ఇలా కట్ చేసుకుంటే కళ్ళు మంట కాకుండా ఉంటుంది. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ యూస్ఫుల్. చూడండి, ఇలా తీసి పొట్టు అయితే ఇలా క్లీన్ చేసుకోండి. తర్వాత అయితే ఉల్లిపాయలు చూడండి, ఆనియన్ అంటే కట్ చేసి చూపిస్తున్నాను. కళ్ళే మంట లేదు, అంత బాగుంటుంది. ఎన్ని కేజీల ఆనియన్ కూడా ఇలా కట్ చేసుకోవచ్చు. చూడండి, ఈ మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే కట్ చేసుకున్నాను, ఇంత కూడా కళ్ళు మంట లేకుండా ఉంటుంది. లైక్ చేసుకోండి టిప్స్ నచ్చితే. బియ్యం అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఒక పది సంవత్సరాల దాకా నిల్వ ఉంటుంది. ఇలా చేయండి. ఇదైతే రేషన్ బియ్యం చూడండి. ఇలా ఇలా చేస్తే ఒక పది ఒక పది సంవత్సరాలు కూడా పురుగులు పడవు, ఇలానే ఫ్రెష్గా ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే పిల్లల నోట్బుక్ పేపర్ ఉంటే తీసుకోండి. తీసుకున్న తర్వాత వంటలకు చేస్తాం దాన్ని ఆ ఇంగువ అయితే ఒక హాఫ్ స్పూన్ తీసుకోండి. ఇంగువ ఇప్పుడైతే ఒక హాఫ్ స్పూన్ అయితే తీసుకోండి. ఇలా చేయండి, బీమాలో పురుగులు పడవు, ఇలానే ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు ఇంగువ వేసుకున్న తర్వాత ఆ పేపర్ అయితే మర్చుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అయితే అలా మర్చుకోండి. ఇలా మర్చుకున్న తర్వాత ఒక దారం ఉంటే దారమన కట్ చేసుకో, దారం అయితే ఇలా కట్టండి. లేకపోతే రబ్బర్ బ్యాండ్ ఉంటుందని రబ్బర్ బ్యాండ్ అయితే తీసుకోండి, ఇలా వేసుకోండి. రబ్బర్ బ్యాండ్ తీసుకుని టైట్గా ఇలా వేసుకోండి. ఇలా రబ్బర్ బ్యాండ్ అయితే ఇలా టైట్గా ఇలా వేసుకున్న తర్వాత బియ్యంలో పెట్టి చూడండి. ఇలా పెట్టితే ఒక పురుగు కూడా ఒక చీమ కూడా పడదు. ఒక వంద ఒక చూడండి వన్ ఇయర్ దాకా ఒక పది సంవత్సరాలు కూడా ఒక పురుగులు పడదు. ఇలా పెట్టేసి బాక్స్ అయితే క్లోజ్ చేసి పెట్టుకోండి, పురుగలే పడవు, అలానే ఫ్రెష్గా ఉంటుంది. మీకైతే టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. ఇప్పుడు ఒక ఖాళీ అయిన వాటర్ బాటిల్ ఉంటే తీసుకోండి. తీసుకున్న తర్వాత బాటిల్ కింద భాగాన నేను ఎలా చూపిస్తున్నానో అంత చాక అయితే వేడి చేసుకొని ఇలా చూడండి, చాక వేడి చేసుకొని ఇలా బాటిల్లో ఇలా కత్తిరించుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అది అదనుకోండి. ఇప్పుడు ఇప్పుడు బాటలు అయితే ఇలా కత్తిరించిన తర్వాత చూడండి, డబల్ సైడ్ టేప్ ఉంటే తీసుకోండి. డబల్ సైడ్ టేప్ తీసుకున్న తర్వాత బాటలకు అతికించుకోండి. బాటలకైతే డబల్ సైడ్ టేప్ అయితే ఇలా అతికించుకోండి. తర్వాత అయితే సిజర్ తీసుకొని సిజర్లో డబల్ సైడ్ టేప్ అయితే సిజర్లో కత్తిరించుకోండి, కట్ చేసుకోండి, సారీ. ఇలా అయితే బాగా అయితే అతికించుకోండి. ఇప్పుడైతే మన ఇంట్లో ప్లాస్టిక్ కవర్లు మనం సరుకులు తీసుకొస్తాం, దాన్ని ఆ పేపర్లు అయితే ఎక్కడైనా అక్కడ పడేస్తాం. దాన్ని మనం ఎప్పుడు కావాలో అప్పుడు కావాలంటే ఎదుకుతాం. దాన్ని ఇలా పట్టి చూడండి, మనకి ఎప్పుడు కావాలో అప్పుడు ఈజీగా తీసుకోవచ్చు. ఇప్పుడు ఆ డబల్ సైడ్ టేప్ తీసుకొని గోడకు అయితే అతికించుకోండి. ఇలా అతికించుకున్న తర్వాత ఆ పేపర్లను పెట్టుకోండి. మనం ఎప్పుడు కావాలో మనకు ఎప్పుడు కూరగాయలు వేయడానికి కావాలంటుందని అప్పుడైతే ఇలా తీసుకోవచ్చు ఈజీగా. మనం ఎక్కడ ఎదుక అవసరం లేకుండా ఇలా ఈజీగా తీసుకోవచ్చు. ఎన్ని కవర్లైనా పడుతుంది ఇదైతే. ఇలా పెట్టి కింద భాగాన ఇలా ఈడిస్తే సులువుగా అయితే వస్తుంది. చూడండి, ఇలా పెట్టి ఇలా ఈడిస్తే అయితే సులువుగా వస్తుంది. ఇలా కింద భాగాన ఈడ్ చూడండి ఎంత బాగా అయితే వస్తుంది. ఎన్ని పేపర్లైనా అన్ని పేపర్లు పెట్టుకోవచ్చు. మీకు టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. మనమైతే పాలు అయితే ఉదయాన్నే కాగబెడతాం, దాన్ని సాయంత్రం ఒకసారి కాగబెట్టిన తర్వాత ఒక్కొక్కసారి పాలు పగిలిపోతుందని, పాలు పగలు పాలు అయితే పగిలిపోకుండా ఉండాలైతే కొబ్బరి నూనె అయితే ఒక టూ డ్రాప్ వేసుకోండి. ఇలా వేసుకుంటే పాలు పగలేలా అలానే ఫ్రెష్గా ఉంటుంది. మీకు ఏదైనా ఒక టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియో మీకు అందుబాటులో వస్తుంది. Please like and subscribe. Thank you friends.